Sir, your bill.
Thank you.
Sir, sir, me phone మర్చిపోయారు.
Oh, thank you. Thank you so much.
Welcome sir.
Rishi, రా. ఏం చేస్తున్నావు రిషి? నీకు ప్రాబ్లం ఉందని నా దగ్గరికి వచ్చావు. ఇప్పుడు నన్ను భయపెట్టడానికి ట్రై చేస్తున్నావు ఎందుకు?
సార్, నాకు మెడికల్ ప్రాబ్లం అని చెప్పి నన్ను పంపేశారు. ఆ తర్వాత కారిడార్లో వెయిట్ చేస్తుంటే ఏసీపీ గారిని చూశాను డాక్టర్. బాగా భయపడిపోయి అటు ఇటు తిరుగుతూ తనలో తనే మాట్లాడుకుంటున్నారు. నాకేం అర్థం కాలేదు. ఏదో దెయ్యాన్ని చూసినట్టు అలా భయపడ్డాడు. అప్పుడు డౌట్ వచ్చింది డాక్టర్, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారని. అందుకే మిమ్మల్ని భయపెడదామని ట్రై చేశా. మీరు ఏ రియాక్షన్ ఇవ్వలేదు. నా బుర్రకి ఇంతకన్నా తెలివిగా ఆలోచించడం రాదు డాక్టర్. నాకు నిజం తెలియాలంతే. ఇప్పుడు కూడా రిషి నీకు మెడికల్ ప్రాబ్లమే, దెయ్యం లాంటిది ఏమీ లేవని చెప్పండి, నేను సైలెంట్గా వెళ్ళిపోతాను. కానీ నిజం చెప్పండి డాక్టర్, ప్లీజ్.
రిషి, ఒక మంచి డాక్టర్ రెస్పాన్సిబిలిటీ ఏంటో తెలుసా? పేషెంట్ని భయపెట్టకుండా వాళ్ళని ట్రీట్ చేయడం. ఏ డాక్టర్ అయినా అదే చేస్తాడు. నేను అదే చేశాను. కానీ నీ క్లారిటీ చూశాక ఇంకా దాచాల్సిన అవసరం లేదు అనిపిస్తోంది. నీ ఒంట్లో ఉన్నది దెయ్యమే.
దెయ్యం అనే మాట వినడానికి భయంగా ఉన్నా ఇదే బెటర్ డాక్టర్. బై ఛాన్స్ లోపల ఉన్న దెయ్యం రియాక్ట్ అయితే సేఫ్ అవడానికి ప్రిపేర్డ్గానే ఉంటాం.
సి రిషి, ఒక్కో కేసుని ఒక్కో విధంగా అప్రోచ్ అవుతాం. కొన్ని కేసెస్లో వెంటనే రిజల్ట్ చెప్పేస్తాం. కానీ కొన్ని కేసుల్ని ట్రయల్ అండ్ ఎర్రర్ బేసిస్లో ట్రీట్ చేస్తాం. Now it's all about patience. కొంచెం ఓపిక పట్టండి. You'll be fine, trust me.
Thanks doctor.
Take care.
ఇబ్బంది పెట్టుంటే సారీ.
<laughs> అరే ఇంకో 2 షీల్డ్ బీర్లు తెచ్చిపెట్టు నా కోసం.
Okay sir.
ఏంది మందు ముందర పెట్టుకొని మెడిటేషన్ చేస్తాడా బ్రో? <laughs> అయ్యా మహేష్ ఇట్టా ఫ్రమ్ బిట్రగుంట. ఏంది బీరు ముందర పెట్టుకొని ఓ ఆలోచించండవా? మందుకు ఒక వాల్యూ ఇయ్యాలి బ్రో. తాగు తాగు, కమాన్ సీర్స్.
వద్దు బ్రదర్,
ఏం బ్రో ఏమైంది?
నాకు ప్రాబ్లం ఉంది బ్రో. జస్ట్ నన్ను వదిలే.
<laughs> ఎవరికి లేవయ్యా ప్రాబ్లమ్స్? నాకు లేవా? పొద్దున్నే లేటుకు లేచా అని చెప్పి మా నాయన కొడతాడు, స్నానం చేయకుండా ఆఫీసుకు పోతా అని చెప్పి మా కొలీగ్స్ తిడతారు, నేను ఎంత పని చేసినా పని చేయట్లేదని చెప్పి మా ప్రాజెక్ట్ మేనేజర్ తిడతాడు. తాగయ్యా స్వామి, తాగు తాగు.
అర్థం చేసుకోండి బ్రదర్.
మళ్ళా ఏమైంది?
నాకు నాలో నాలో ఇంకొకడు ఉన్నాడు బ్రదర్. ఇప్పుడు కూడా నేను మీతో మాట్లాడుతున్నానా లేదా వాడు మీతో మాట్లాడుతున్నాడా అని అర్థం కాకుండా బుర్ర పేలిపోతుంది. ఈ టైంలో ఆల్కహాల్ రిస్క్ బ్రో.
నీలో ఒకడే ఉన్నాడు, నాలో ఎంతమంది ఉన్నారు తెలుసా? మూడో పెగ్గుకి సోటాభీం బయటకు వచ్చాడు, ఆరో పెగ్గుకి ఐరన్ మ్యాన్ బయటకు వచ్చాడు, 10వ పెగ్గు వేసాడు అనుకో హల్క్ బయటకు వచ్చాడు. టోటల్ అవెంజర్స్ ఫ్యామిలీనే నా బాడీలో ఉంచుకున్నా. నాతో పోల్చుకుంటే నీదేముంది బ్రో? తాగు తాగు చెప్తా.
ఇప్పుడు నేను తాగాననుకో నాకెక్కుద్దా లేదా నాలో ఉన్నవాడికి ఎక్కుద్దా అని కూడా అర్థం కాకుండా ఉన్నాను. నువ్వు పోయి ఎంజాయ్ చేయి
ఇదంతా ఎందుకులే కానీ స్వామి, ఒక ఫోటో తీసుకుంటా.
బ్రో. బ్రో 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 ఫోటోలు వేయొద్దు బ్రో.
యో స్వామి, ఈసారి నువ్వు ఏడన్నా కనపడినావనుకో, నీ కనపడకుండా తిరుగుదామని గుర్తుకు తీసుకుంటాండా. దా. ఎర్రాడు.
ఏం వెతుకుతున్నావు?
ఇందాక నీతో ఫోటో తీసుకుంటా అంటే ఏడో నక్కమొక్కమోడు మధ్యలో తలకాయ దురిశాడు. నా కొండగాడు ఏడున్నారోడు.
ఆ నక్క మొహోడు ఇంకెవడో కాదు, ఇందాక నాలో ఇంకొకడు ఉన్నాడని చెప్పానే, ఆడే. ఇప్పుడే మా డాక్టర్ని కలిసి వస్తున్నా. నాలో ఉన్నాడే ఆడి దెయ్యం అంట. దెయ్యాలతో నీకే ఇబ్బంది లేదంటే let's be friends bro. భయ భయ భయ, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు?
3000 పెట్టి 7 బీర్లు తాగినా ప్లస్ GST తాగింది మొత్తం దిగిపోయింది అయ్యా. ఇప్పుడు సీప్ లెక్కర్ తాగితే కానీ మళ్ళా ఎక్కి సావదు. హలో ఒరే షటర్ ముయ్యాకరే, నేను వచ్చాడా.
Bill please.
ఎక్కడికి వెళ్తున్నావు?
అద్దంలో ఉన్నది ఎవరని ఏసీపీ గారు కనిపెట్టారంట. డాక్టర్ రమ్మన్నారు.
చూశారా విభూది బొట్టు?
అంటే ఇప్పుడు మీకు దెయ్యం అంటే భయం లేదంటారు.
అస్సలు లేదు.
వెరీ గుడ్ ఎస్పీ గారు. కానీ మీకు తెలియదేమో, దెయ్యాలకి విభూతి, బొట్లు, గుళ్ళు, తాయెత్లు ఇవన్నీ నచ్చవు.
అమ్మా, ఇదంటే వాటికి ఇష్టం లేదా?
అవును, ఇష్టం లేదు. అయ్యో,
అమ్మా.
Hello doctor.
Hey Rishi, come on in, have a seat.
Hello Rishi.
Hi sir. Hello sir.
Come sit.
కూర్చో కూర్చో.
సార్, ఎవరు సార్ అతను? ఎలా కనిపెట్టారు సార్?
తమ్ముడు, ఇది 4 రోజుల ముందు జరిగిన యాక్సిడెంట్. హైదరాబాదు నగర శివారుల్లో జరిగింది కాబట్టి వెంటనే మనం ట్రేస్ చేయగలిగాం. తమ్ముడు, నువ్వు ఎప్పుడైనా చేవెళ్ళ హై మీద వెళ్ళావా కారులో ఈ మధ్య?
సార్ అవును సార్, రీసెంట్గానే వికారాబాద్ నుంచి రిటర్న్ వస్తూ అటే వెళ్ళాం సార్. ఇన్ఫ్యాక్ట్ ఆ చుట్టుపక్కల ఉన్న ఒక శ్మశానంలో కూడా వెళ్ళాం. అక్కడ ఒక డెడ్ బాడీ కాలుతుంటే కూడా చూసాం సార్.
Same spot. ఇప్పుడు మనకు శ్మశానం, మంటలు, శవం మన కేసుకి ఎలాంటి సంబంధం లేదు. అది డెత్ స్పాట్. అర్జున్, మాధవి అనే కపుల్ ఆ ఏరియాకి వచ్చారు. స్పాట్లో ఇద్దరు చచ్చిపోయారు. ఎవరైతే స్పాట్లో చచ్చిపోయారో అర్జున్, మాధవి, వాళ్ళనే మీరు మిర్రర్లో చూస్తున్నారు. సుబ్బారెడ్డి
సార్,
చూడండి.
4 రోజుల క్రితం మేమే యాక్సిడెంట్లో చనిపోయామా? ఇతని బాడీలోంచే ప్రపంచాన్ని చూస్తున్నానా? అంటే నేనే దెయ్యాన్నా?
డాక్టర్, మీరు ఇంతసేపు చనిపోయిన అర్జున్ కథ చెప్పారా?
అదేనమ్మా ఈ కేస్ స్పెషాలిటీ. అర్జున్ చనిపోయి రిషి బాడీలోకి వచ్చి తన బాడీలోకి రిషి వచ్చాడనుకుని భయపడేవాడు.
సారీ సార్, ఒక్క నిమిషం. మరి అద్దంలో అర్జున్ రిషిని చూసినానని చెప్పారు.
యాక్చువల్లీ రిషికి అద్దంలో చనిపోయిన అర్జున్ కనిపించేవాడు. మేమందరం కూడా అర్జున్ని అద్దంలోనే చూసాం. అర్జున్కి నిజం ఒక పెద్ద షాక్ అనే చెప్పాలి.
నా పేరు అర్జున్ అంట, నీ పేరు మాధవి అంటున్నారు. మన పేర్లు కూడా మనకెందుకు గుర్తులేవు? అసలు ఈ దియా, రిషి ఎవరు? వాళ్ళ బాడీలోకి మనం ఎలా వచ్చాం? అంటే మనం అందరినీ రిషి దియాల బాడీలోంచి చూస్తున్నామా? అంటే అందరూ మనల్ని అద్దంలోనే చూసుంటారు కదా. అద్దంలో, సెల్ఫీ వీడియోల్లో వాళ్ళకి మనం కనిపిస్తున్నాం. వాళ్ళ వాట్సాప్ డీపీలో, ఫేస్బుక్ ప్రొఫైల్లో మనం ఎక్కడ కనిపిస్తామని వాళ్ళు చెక్ చేస్తుంటే అది చూసి మనం భయపడ్డాం. ఇది మన ఇల్లు కాదు మాధవి, మనం కలిసింది రిషి వాళ్ళ మదర్ని. ఈ లైఫ్ మంది కాదు, మన ఇల్లు ఎక్కడ? అసలు మన పేరెంట్స్ ఎవరు? మనం ఇక్కడ ఏం చేస్తున్నాం?
డాక్టర్ వన్ సెకండ్, సారీ. మీరు చెప్తున్న కథని మేము విజువల్గా ఇమాజిన్ చేసుకొని చూస్తున్నాము, కానీ నాకు అర్జున్ ఎందుకు బయట కనిపిస్తున్నాడు? లాజిక్ ప్రకారం చూస్తే అర్జున్ అద్దంలో ఉండి రిషి కదా బయట కనిపించాలి.
నేను అర్జున్ కథని అర్జున్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చెప్తున్నాను, అందుకే it's but obvious నీకు అర్జున్ బయటనే కనిపిస్తాడు.
ఓ,
అందులో తప్పే ఉందమ్మా. అలాగే విజువలైజ్ చేసుకో, నీకే ఈజీగా అర్థమవుతుంది.
అర్జున్, మనం ఇంకా వీళ్ళ బాడీ నుండి ఎందుకు బయటకు వెళ్ళలేదు?
అవును కదా, నేను రోజుకో బాడీలోకి ఎంట్రీ ఇచ్చి ఎగ్జిట్ ఇస్తున్నా కదా. నన్ను అడుగు, సూపర్ ఎక్స్పర్ట్ అసలు. నాకేం చేయాలో అర్థం కాక బ్రెయిన్ దుబ్బేస్తుంటే నువ్వు నన్ను అడుగుతున్నావు. మాధవి, ఇప్పుడు దాకా మనం అద్దంలో చూసిన ప్రతిసారి భయపడి పారిపోయాం కదా.
అవును.
ఒకసారి అద్దంలో మాట్లాడి చూస్తే, నేను బాత్రూంలో ఒకసారి మాట్లాడి చూస్తా, నువ్వు బెడ్రూమ్ మిర్రర్లో ఒకసారి ట్రై చేయి, ఓకేనా? హాయ్ రిషి. అమ్మా, ఇలా పడ్డాడేంటి బాసు? ఎందుకు బాసు ఇలా భయపడుతున్నారు?
బుద్ధిందా నీకు? నేను దెయ్యాన్ని. సినిమా చూడవా నువ్వు? నిన్ను మించి నీ బాడీ మీద కంట్రోల్ దెయ్యాలకే ఎక్కువ ఉంటాయి.
కంట్రోల్
భయపడకు, నేను మాట్లాడేది వినిపిస్తుందా? ఉట్టుట్టు కల భయపడకు భయ్యా, వినిపిస్తుందా?
వినపడ్డం ఏంటి బ్రో? బాడీ మొత్తం వైబ్రేట్ అవుతుంది తెలుసా? నాకు బాత్రూమ్ రాకుండానే బాత్రూమ్కి వస్తున్నా, ఈ అద్దం ముందు నిలబడుతున్నా. ఇదంతా మీరే చేస్తున్నారని అర్థమవుతుంది బ్రో. మమ్మల్ని వదిలేండి బ్రో ప్లీజ్.
బ్రదర్, ఉట్టుట్టు కల భయపడద్దు బ్రదర్. నేను సినిమాలో చూపించినట్టు వైలెన్ దెయ్యాన్నేం కాదు. నేను మీలాగ ఒక మామూలు అబ్బాయినే బ్రదర్. అసలు నాకు మీ బాడీలోకి ఎలా వచ్చాననే విషయం కూడా గుర్తులేదు బాస్. అట్లీస్ట్ అది తెలిసినా బయటికి ఎలా రావాలని ఐడియానా వస్తుంది. ఇప్పుడు ఎలాగో మనం మాట్లాడుకోవడం మొదలుపెట్టాం కదా, నాకు చాలా రిలీఫ్గా ఉంది. మన ఇద్దరం డిస్కస్ చేసుకుని దీనికి సొల్యూషన్ కనిపెడదాం. ఒక 4 days క్రితం చేవెళ్ళ రోడ్లో మీరు ఏమైనా కారులో వచ్చారా?
అవును బ్రో, ఆ విలేజ్లో ఒక రిసార్ట్కి నేను నా వైఫ్ వెళ్ళాం. అక్కడ చికెన్ 65, మటన్ చాప్స్, ఓ గ్లాస్ లస్సీ తాగి అలా వచ్చాం. వచ్చే దారిలో ఓ కార్ యాక్సిడెంట్ అయి ఉంది. ఎవరైనా ఉన్నారేమో అని హెల్ప్ చేద్దామని కార్ దగ్గరికి వెళ్ళాను. కార్లో చూస్తే ఎవరూ లేరు. సరే పక్కన పోలీస్ స్టేషన్కి ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ తీసుకుని చెవి దగ్గర పెట్టుకున్నాను. షాక్ కొట్టింది.
హలో హలో,
నా వైఫ్కి దయ్యాల సినిమాలు చాలా ఇష్టం అండి. సరే ఓసారి దీన్ని శ్మశానం తీసుకెళ్ళి భయపెడదామని బాగా ప్లాన్ చేశానండి. అక్కడి నుంచి ఇంటికి వచ్చాక అద్దంలో మీరు కనిపించారండి. సపోజ్ శ్మశానంలో తప్పిపోయి మీకు తెలియకుండా మా లోపలికి వచ్చారేమోనని శ్మశానంకి వెళ్ళి చెక్ చేసామండి.
నిన్నొచ్చిందే రెండు శవాలు, అవి ముసలోళ్ళవి.
కాటి కాపర్నేమో పోలీసులు తీసుకెళ్లారు. అది నీ డెత్ గురించి ఎంక్వైరీ కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
నాకు అక్కడ యాక్సిడెంట్ అయింది. శ్మశానంలో నా గర్ల్ ఫ్రెండ్ భయపెట్టాను. తిరిగి ఇంటికి వచ్చేసరికి అద్దంలో మీరు కనిపిస్తున్నారు. నాకు అంతే బెదురుగుతుంది. ఓ పని చేద్దాం బ్రదర్, ఆ డాక్టర్ ఉన్నారు కదా, ఆయన దగ్గరికి మనం వెళ్దాం. నేను మీ ద్వారా నాకున్న డౌట్లు కూడా అడిగి చూస్తా. దీనికి ఏదైనా సొల్యూషన్ కనుక్కుంటారేమో.
ఏం?